జ్యోత్స్న ప్రవర్తన నచ్చక కార్తీక్కి ఆస్తి రాసిన శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్న ప్రవర్తన నచ్చక కార్తీక్కి శివన్నారాయణ ఆస్తి మొత్తం రాసివ్వడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే దీప ఏం తప్పు చేసిందని జ్యోత్స్న అంత కఠినంగా కర్కశంగా ప్రవర్తిస్తుంది అని శివన్నారాయణ కాస్త లోపలికొచ్చి ఆలోచనలో పడతాడు. ఇంకప్పుడే దశరథ ఎక్కడికి వెళ్ళారు నాన్న? కార్తీక్తో కలిసి వచ్చారు అని చెప్పాను, కానీ నేను ఎక్కడికి వెళ్ళాననేది తర్వాత సంగతి. అసలు దీప ఏం తప్పు చేసిందనరా జ్యోత్స్న దీపని ఇంట్లోంచి బయటకు గెంటేసింది అని చెప్పాను. కానీ అదేమీ లేదు నాన్న, జ్యోత్స్న నేను సుమిత్ర ఇద్దరు మాట్లాడుకుంటుంటే జ్యోత్స్న వచ్చి సుమిత్రకు సపోర్ట్ చేస్తూ ఉంది. ఎందుకో ఏంటో నాకు అర్థం కావట్లేదు నాన్న, జ్యోత్స్న ప్రవర్తన చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎప్పుడూ లేనిది సుమిత్ర కూడా అలా ప్రవర్తించేసరికి నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నీ పరువుని నా పరువుని తీసే పని సుమిత్ర ఇప్పటి వరకు ఏమీ చేయలేదు, కానీ ఇప్పుడు మంగళసూత్రాలు తీయడమేంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ నాకు అదే ఆశ్చర్యంగా అనిపిస్తుందిరా. ఎప్పుడూ సుమిత్ర నా పరువుని నిలబెట్టాలి, అత్తింటి గౌరవాన్ని నిలపాలి అని కోరుకునే మనిషే తప్ప ఇలా నా పరువుని పది మందిలో తీయాలని కోరుకోదు. నా పరువు పోకూడదనే కదా సుమిత్ర అందరిలోనూ దీప కార్తీకుల పెళ్లి జరిపిస్తానని ఒప్పుకుంది. మరి అలా ఒప్పుకున్నది కాస్త ఎందుకు కా మంగళసూత్రాలు తీసిందో తెలియడం లేదు. అది సరేలే, దీప ఎన్ దీపని ఎందుకు జ్యోత్స్న బయటకు గెంటేసింది? ఇలా సుమిత్రతో నేను మాట్లాడుతున్నానా? దీప సుమిత్ర కోసం కాఫీ తీసుకొచ్చింది. మా అమ్మ నీ మీద అంత కోపంగా ఉన్నా నువ్వింకా కాఫీ తీసుకొస్తావా? ఇదంతా నీ వల్లేనా అంటూ దీప చేతిలో ఉన్న కాఫీని కాస్త నేలపాలు చేసి దీపను చేయి పట్టుకుని బరబరా ఈడ్చుకొచ్చింది. దీపను నువ్వు అప్పుడు తోయడమే అనుకుంటున్నావా? ఆల్రెడీ గుమ్మాలోకి తోసేస్తే పాపం దీప కింద పడిపోయింది. కింద పడిపోయిన దీపను పైకి లెగదీయడానికి నేను సహాయం చేస్తానంటే సహాయం చేయనివ్వలేదు. పాపం దీప ఏ తప్పు చేయకపోయినా శిక్ష అనుభవిస్తుంది నాన్న. నా విషయంలో జ్యోత్స్న విషయంలో దీప తప్పు చేసుండదు నాన్న. దీప ఎలాంటి మనిషో మనకి బాగా తెలుసు. ఎన్ని అవమానాలు జరుగుతున్నా దీప ఇక్కడే ఉండడానికి ఏంటి కారణం? ఏదో కారణం ఉంది, నాకేమీ అర్థం కావట్లేదు. దీప కార్తీక్లు ఇద్దరూ చాలా అణిగి మణిగే ఉంటున్నారు. ఒకప్పుడు దీపని ఎవరైనా ఏమైనా అంటే అస్సలు ఊరుకునేవారు కాదు. అలాంటిది ఇప్పుడు మన కుటుంబమే ముఖ్యమన్నట్టు మాట్లాడుతున్నారు.
అంటూ ఇంకా దశరథ అయితే శివన్నారాయణకి చెప్పేసరికి శివన్నారాయణ జ్యోత్స్న చాలా కర్కశంగా ప్రవర్తిస్తుంది. ఈ మధ్య నేను గమనిస్తూనే ఉన్నాను, ప్రతి విషయంలో కూడా జ్యోత్స్న ఎంత దారుణంగా ప్రవర్తించడం ఏంటో అర్థం కావట్లేదు. మన కుటుంబంలో ఎవరూ కూడా ఇలా మానవత్వం లేకుండా ఎదుటి మనిషి బాధపడేటట్టుగా ప్రవర్తించిన వాళ్ళు ఎవరూ లేరు. నీ అంతటా నువ్వు అలానే ఉంటావు, సుమిత్ర అలా ఉంటుంది, నేను అలానే ఉంటాను. మరి జ్యోత్స్నకు ఎవరు బుద్ధులొచ్చాయో ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి ద శివన్నారాయణ కాస్త బాధపడతాడు. బాధపడిన తర్వాత నువ్వు బాధపడకు నాన్న, ఎవరి తలరాతను ఎవరు మారుస్తారు? ఇలానే ఉంటే జ్యోత్స్న రెస్టారెంట్లకి చాలా ప్రాబ్లం వస్తుంది నాన్న. నా ఉద్దేశ ప్రకారం జ్యోత్స్నను సీఈఓని చేసి తప్పు చేశారేమో. అప్పుడు కార్తీక్ మీద కోపంతో కార్తీక్ని సీఈఓ పదవి నుంచి తప్పించారు. కానీ నన్ను అడిగితే నా సలహా మేరకు కార్తీకే మన జ్యోత్స్న రెస్టారెంట్స్ని సమర్థంగా నడిపించగల వ్యక్తి అని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఏంటి దశరథ ఏంటి నువ్వనేది అనగానే, ఆలోచించండి నాన్న, మీకు నాకంటే ఎక్కువ అనుభవం ఉంది. మన వారసురాలు మన ఇంటి బిడ్డ అని ఆలోచించకుండా మన కంపెనీ పరువుని నిలపడానికి ఎవరు సమర్థులు, ఎవరికి సమర్థత లేదు అనేది ఆలోచించండి. మనం పంతాలకు పట్టింపులకి పోతే తర్వాత తర్వాత the great Sivannarayana గారు రెస్టారెంట్ నడిపేవారట ఒకప్పుడు అని చెప్పుకునే పరిస్థితి వచ్చినా వస్తుంది. నాకు తెలిసినంత మట్టికి జ్యోత్స్న ఏ పని కూడా శ్రద్ధగా చేయదు. ఎదుటి వాళ్ళ మీద పంతంతోనో ఎదుటి వాళ్ళని తొక్కుకుంటూ పైకి రావాలని కోరుకుంటుంది తప్ప వాళ్ళతో పాటు మనం గెలిచి చూపించాలి అన్న సత్తా లేదు జ్యోత్స్నకు. జ్యోత్స్నది ఎంతసేపు పంతం మాత్రమే, స్వార్థంతో కూడిన పంతం మాత్రమే అని చెప్పనేసరికి నువ్వన్నది నిజమే దశరథ, ఆలోచిస్తాను అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త ఆలోచనలో పడతాడు. ఆలోచనలో పడేసరికి ఇంకా ఆలోచిస్తూ ఉండగా మేనేజర్ అయితే ఫోన్ చేస్తాడు. సార్ అని చెప్పాను కానీ చెప్పు మేనేజర్ అని చెప్పాను కానీ నేను మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి సార్, మీకు అభ్యంతరం లేకపోతే నేను మీ ఇంటికి వచ్చి మాట్లాడడం కంటే మీరే నేను చెప్పిన ప్లేస్కి వస్తే అసలు విషయం చెప్పగలుగుతాను. మీ ఇంటికి వస్తే జ్యోత్స్న మేడం ఉంటారు సార్, అర్థం చేసుకోండి అని చెప్పనేసరికి సరే సరే నేనే వస్తున్నాను అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త బయలుదేరి వెళ్తూ ఉండగా ఎక్కడికి నాన్న అని చెప్పనేసరికి రా నువ్వు మనము వెళ్దామని శివనారాయణ దశరథు ఇద్దరు కూడా బయలుదేరతారు. ఎక్కడికి నాన్న అని చెప్పాను కానీ మేనేజర్ ఫోన్ చేశాడు దశరథ, పర్సనల్గా ఏదో మాట్లాడాలంట. నే తను ఇంటికి రావడం కంటే మనల్ని తన దగ్గరికి ఏమీ అనుకోకుండా రమ్మని అన్నాడు. అంత సీక్రెన్సీగా ఉన్నది ఏంటో తెలుసుకోవాలి కదా, అందుకే వెళ్తున్నాను అని చెప్పాను. కానీ సరే నాన్న పదండి అని చెప్పి ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. నమస్కారం సార్, నమస్కారం సార్, క్షమించండి మిమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చినందుకు. నిజానికి నేను మీ ఇంటికి వచ్చే ఈ విషయం చెప్పొచ్చు, కానీ అలా చెప్పే పరిస్థితి నాది కాదు. అందుకనే ఇంటికి రాలేక ఇక్కడికి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ రమ్మని చెప్పాను అని చెప్పనేసరికి పర్వాలేదు మేనేజర్, ఏంటి విషయం అనగానే రండి సార్ కూర్చోండి అని చెప్పి ఒక రెస్టారెంట్లో ఒక రూమ్ లాంటిది ఉంటే సీక్రెసీగా కొంచెం ప్రైవసీ కోసం మాట్లాడుకుంటారు కదా, ఆ రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటారు. చెప్పండి అని చెప్పాను. కానీ సార్ ఇలా అంటున్నానని మరోలా అనుకోకండి, మీ జ్యోత్స్న గారు సీఈఓగా ఉన్నప్పటి నుంచి సేల్స్ ఏమీ రన్ అవ్వట్లేదు, కస్టమర్స్ కూడా రావడం లేదు. రోజుకి పది మంది కస్టమర్లు వస్తే గగనమే. ఫుడ్లో క్వాలిటీ ఉండదు, ఏది కూడా క్వాలిటీ ఉండదు. ఏదైనా సరే ఎక్స్పైరీ డేట్లు అయిపోయినా సరే యూజ్ చేసామని చెప్తున్నారు. ఏ వస్తువైనా సరే నాణ్యత కోరుకోవడం లేదు, క్వాంటిటీ ఇవ్వండి చాలు అని చెప్తున్నారు. క్వాంటిటీ ఇస్తే మాత్రం నాణ్యత లేకపోతే వాళ్ళకి టేస్ట్ నచ్చకపోతే క్వాంటిటీ ఎంత ఇచ్చినా కానీ వాళ్ళు ఇష్టపడరు కదా సార్, అది అర్థం కావట్లేదు. మనం క్వాంటిటీ తక్కువ ఇచ్చినా కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉండాలి కదా సార్. కార్తీక్ సార్ అయితే మీరు క్వాంటిటీ తగ్గించినా పర్వాలేదు కానీ టేస్ట్ మాత్రం తగ్గకూడదు. వాళ్ళు టేస్ట్ చూసుకుంటారు తప్ప ఇచ్చే క్వాంటిటీని మాత్రం చూసుకోరు అని చెప్పి మాకు కార్తీక్ గారు చెప్పారు. మేము అలాగే మెయింటైన్ అవుతూ ఉన్నాము. ఏ రోజు కూడా కస్టమర్స్ తక్కువ రావడం కానీ బిజినెస్ డల్ అవ్వడం కానీ జరగలేదు సార్. కానీ జ్యోత్స్న మేడం ఎప్పుడైతే సీఈఓగా మారారో అప్పటి నుంచి సేల్స్ రోజు రోజుకి పడిపోతున్నాయి. మొన్న ఆడిట్కి వచ్చినప్పుడు బాగానే ఉన్నాయి కదా అనగాని క్షమించండి సార్, అలా ఉండేటట్టు జ్యోత్స్న మేడమే మమ్మల్ని హెచ్చరించారు. ఏమాత్రం తేడా వచ్చినా ఇక్కడ జరుగుతున్న లొసుకుల గురించి మా తాతకు తెలిసినా అస్సలు వదిలిపెట్టను అని చెప్పి మమ్మల్ని బెదిరించారు సార్. బెదిరించడం వల్ల మేము తగని తప్పని పరిస్థితుల్లో ఇంకా ఆడిట్ అలా కంప్లీట్ చేయించాము. కానీ ఇప్పుడు మాత్రం ఏం చేయాలో అర్థం కావట్లేదు. రేపన్నా రోజున ఏదైనా ప్రాబ్లం వస్తే అదేంటి మేనేజర్ నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, నీ మీద నేను ఎంతో నమ్మకంగా ఉన్నాను అని మీరు నన్ను మాట అంటారనే బాధపడుతూనే నేను ఇప్పటి వరకు మీకు చెప్పలేదు సార్ అని చెప్పి మొత్తం అంతా కూడా చెప్తాడు. చెప్పేసరికి మరి ఇదంతా ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది? జ్యోత్స్న మేడం అడుగు అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే జరుగుతుంది. ఎందుకంటే జ్యోత్స్న మేడం మొదలు పెట్టడంతో ఆవిడ ఏమనుకుంటున్నారో ఏంటో తెలియదు కానీ ఆవిడ మాత్రం నాణ్యత మొత్తం తగ్గించేశారు. క్వాలిటీవి ఏమీ తెప్పించడం లేదు. మేము రాసిన వాటికంటే చీప్ రకం తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు అంతే. ఎంత చెప్తున్నా వినిపించుకోవట్లేదు.
అంటూ మేనేజర్ కాస్త చెప్పేసరికి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు నాన్న అని చెప్పాను. కానీ అదే ఆలోచిస్తున్నాను దశరథ, ఏం చేసినా ఎలాంటి స్టెప్ తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించే స్టెప్ తీసుకోవాలి, లేదంటే మన ఉనికినే కోల్పోవలసి వస్తుంది. నువ్వు అన్నావు చూడు, ఒకప్పుడు శివనారాయణ గారి రెస్టారెంట్లు ఉండేవట అని చెప్పి, అదే పరిస్థితి వస్తుందేమో దశరథ. జ్యోత్స్న గురించి, జ్యోత్స్న పదవి గురించి ఆలోచిస్తే జ్యోత్స్నకు బాధ్యతలు అప్పగించడం అంత మంచిది కాదు నాన్న. జ్యోత్స్నకు బాధ్యతలు అప్పగిస్తే విచ్చలవిడిగా ఖర్చు పెట్టడమే కాకుండా విచ్చలవిడిగా కూడా ఉండడానికి ప్రయత్నిస్తుంది. డబ్బుంటే ఏదైనా చెయ్యొచ్చు అనే తనకు ఒక భావన కలిగింది. అందుకోసమని తను ఒక కంపెనీ సీఈఓగా ఉండడంతో ఇష్టం వచ్చినట్టు డబ్బు ఖర్చు పెడుతుంది. ఈ మధ్య తన ట్రాన్సాక్షన్స్ చూస్తే సుమారు ఆరు నెలల్లో తను సీఈఓగా అవ్వడం బట్టి ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లో ఇంచుమించు యాభై లక్షలు తన పర్సనల్ ఖర్చులకి వాడుకుంది. అంత ఖర్చు ఎందుకు అవుతుంది? తన పర్సనల్ ఖర్చులైతే మాత్రం ఎంత విచ్చలవిడిగా ఖర్చుకుంటే మాత్రం యాభై లక్షలు తను ఎందుకు ఎలా ఖర్చు పెడుతుంది? డబ్బులంటే లెక్క లేకుండా పోతుంది. డబ్బు మనకు విలువనివ్వడం కాదు, డబ్బుకే మనం విలువనివ్వాలి. అప్పుడే అది మనకు విలువనిస్తుంది కదా నాన్న. మనం అలానే కదా చేసుకుంటూ వచ్చాము అని చెప్పి దశరథ చెప్పేసరికి, అవును దశరథ, నువ్వు చెప్పింది నిజమే, నేనే నిర్ణయం తీసుకుంటాను, జ్యోత్స్నకు బుద్ధొచ్చే నిర్ణయమే తీసుకుంటాను అంటూ ఇంకా శివనారాయణ కాస్త ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మరుసటి రోజు ఒక మూడు రోజుల పాటు ఆలోచనలో పడతాడు శివనారాయణ. ఆలోచనలో పడేసరికి ఇంకా లాయర్ని పిలిపించకుండా శివనారాయణ బయలుదేరి వాళ్ళ లాయర్కి ఫోన్ చేయడంతో లాయర్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి చెప్పండి సార్ అనగానే, నేను రాసిన వీలునామా కాదు కానీ నేను మరొక వీలునామా చెప్తాను, అది రాయి, ఇది వెంటనే అమలు చెయ్యాలి అనగానే సరే సార్ అని చెప్పి జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ అన్నీ కూడా, అంటే ఆ పేరుతో ఉన్న రెస్టారెంట్లు అన్నీ కూడా అన్నీ కార్తీక్ దీపల పేరు మీద రాయించేస్తాడు. రాయించేసేసరికి కార్తీక్ దీప అంటే అనగానే నా మనవడు, నా మనవడు భార్య అని చెప్పాను. కానీ కార్తీక్ గారు ఇంతకు ముందు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓగా ఉండేవారు కదా సార్, అప్పుడు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ మంచి టాక్లో నడిచేవి, ఇప్పుడు చాలా డల్ అయినాయి. ఎవరైనా సరే వేరే వేరే రెస్టారెంట్లకు వెళ్తున్నారు తప్ప మీ రెస్టారెంట్ పేరు చెప్పడం లేదు సార్ అని చెప్పాను. కానీ అదంతా మీ నేను చూసుకుంటాను, ముందు నేను చెప్పింది చేయి, జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ అన్నీ కూడా కార్తీక్ దీప పేర్ల మీద రాసేసే అని చెప్పాను. కానీ సరే సార్ మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ రెస్టారెంట్లు అన్నీ కూడా జ్యోత్స్న ఇటు సారీ కార్తీక్ దీపల పేరు మీద రాసేస్తాడు. రాసేసిన తర్వాత అలా అవి అనగానే లెటర్ హెడ్ ఇచ్చేసరికి లెటర్ హెడ్ తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు శివనారాయణ అయితే. ఇంటికి వచ్చేసిన తర్వాత దీప కార్తీక్ అని చెప్పనేసరికి దీప కార్తీక్ వస్తారు. శివనారాయణ చేతిలో పేపర్లు ఉండడం గమనిస్తుంది పారిజాతం. ఇదేంటి శివనారాయణ ఏదో పేపర్లతో వచ్చాడు ఏ అని చెప్పి ఇంకా జో పారిజాతం అనుకునేసరికి, చూడే మీ తాత చేతిలో ఏయో పేపర్స్ ఉన్నాయి అని చెప్పాను కానీ, అవును గ్రాని నేను చూస్తున్నాను, ఆ పేపర్స్ ఏంటో తెలియడం లేదు అని చెప్పాను కానీ, ఏంటి తాత పేపర్స్ అని చెప్పాను కానీ, చెప్తాను తీసుకొచ్చిన వాడిని చెప్పనా ఏంటి అని చెప్పనేసరికి, ఏంటి తాత అని చెప్పి ఇంకా వెంటనే ఆ పేపర్స్ పేపర్స్ గురించి వదిలేసి అలా నిలబడుతుంది. నిలబడేసరికి ఈలోపు కార్తీక్ దీప ఇద్దరు వస్తారు. ఇద్దరు రావడంతో చెప్పండి పెద్ద సారు అని చెప్పనేసరికి, దీప కార్తీక్ రేపటి నుంచి మీరు ఇక్కడికి రానవసరం లేదు అని చెప్పాను కానీ, అదేంటి తాత వాళ్ళు ఇక్కడికి రానవసరం లేదంటావేంటి, వాళ్ళ అగ్రిమెంట్ ఇంకా పూర్తి కాలేదు కదా అని చెప్పాను కానీ, వాళ్ళ అగ్రిమెంట్ని నేను రద్దు చేస్తున్నాను. ఏ మీ తాతగా నాకు ఆ హక్కు అధికారం లేదా? నువ్వు అగ్రిమెంట్ రాసావు, నేను ఆ అగ్రిమెంట్ని రద్దు చేస్తున్నాను. కార్తీక్ దీప రేపటి నుంచి మీరు ఇక్కడికి రానవసరం లేదు, ఇదిగోండి అని చెప్పి పేపర్ కాస్త చేతిలో పెట్టేసరికి, ఏంటి సార్ ఇది అని చెప్పాను కానీ, ఓపెన్ చేసి చూడు కార్తీక్ అని చెప్పనేసరికి ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. మీరు ఇంత కఠినమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనగానే, కఠినమైన నిర్ణయమా? అది ఎవరి దృష్టిలో కఠినమైన నిర్ణయం కార్తీక్ అని చెప్పాను కానీ, జ్యోత్స్న పెద్ద మేడం దృష్టిలో అని చెప్పనేసరికి, మీ పెద్ద మేడం దృష్టిలో అది కఠినమైన నిర్ణయమే కావచ్చు, కానీ కొన్ని పద్ధతుల ప్రకారం కొన్ని పరిణామాలు, కొన్ని జరిగిన కార్యకలాపాలు, మొత్తం జరిగిన విషయాలన్నీ దృష్టిలో పెట్టుకునే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసరికి, అంటే అర్థం కాలేదు, మీరు కావాలని నిర్ణయం తీసుకున్నారా అని చెప్పాను కానీ, అవును కార్తీక్ నేను కావాలని నిర్ణయం తీసుకున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితుల రీత్యా తీసుకున్నాను అని చెప్పనేసరికి, ఏంటా నిర్ణయము, ఏంటి బావా సారీ ఏంటి తాతయ్య నిర్ణయం అని చెప్పాను కానీ, చెప్తాను జ్యోత్స్న, నీకు చెప్పకపోతే ఎలాగా? దశరథ సుమిత్ర మీరు కూడా జాగ్రత్తగా వినండి, పారిజాతం నువ్వు ముఖ్యంగా వినాలి అని చెప్పనేసరికి, ఏంటండి అని చెప్పాను కానీ, కార్తీక్ ఆ పేపర్స్ ఏవి, దశరథ ఈ పేపర్స్ చూడు అని చెప్పి దశరథ చేతిలో పేపర్స్ పెడతాడు. పెట్టేసరికి, అంటే నువ్వు ఇది బాగా ఆలోచించే తీసుకున్నావా నాన్న అని చెప్పాను కానీ, అవును దశరథ నేను తీసుకున్న నిర్ణయంలో ఏదైనా తప్పుందా అని చెప్పనేసరికి, నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది ఖచ్చితంగా కరెక్టే అవుతుంది, తప్పు ఎందుకు అవుతుంది? తప్పుడు నిర్ణయాలు నా తండ్రి ఎప్పటికీ తీసుకోడు, తీసుకునే మనిషి కాదు అని చెప్పి ఇంకా దశరథ్ అనేసరికి అసలు ఏంటా నిర్ణయం, ఎవరు ఏమీ చెప్పకుండా సస్పెన్స్ రివీల్ చేయకుండా ఈ చేస్తారేంటి అనగానే, రేపటి నుంచి దీపా కార్తీక్లు ఇంటి పనికి రారు అని చెప్పాను కదా, రేపటి నుంచి నువ్వు రెస్టారెంట్లకి వెళ్ళవలసిన అవసరం లేదు. దీపా కార్తీక్ రేపటి నుంచి మీరు రెస్టారెంట్లు చూసుకోండి. సత్యరాజ్ రెస్టారెంట్తో పాటు జ్యోత్స్న రెస్టారెంట్స్ని కూడా నువ్వే మెయింటైన్ చెయ్యి కార్తీక్. దీపా నువ్వు ఫుడ్స్ విషయంలో మాత్రం నీకు ఎలాంటి కండిషన్స్ పెట్టను, నిన్ను ఎవరు కూడా అదుపు చేయలేరు. మీకు నచ్చినట్టుగా రెస్టారెంట్ని రన్ చేయండి. మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. మీరు రెస్టారెంట్ని the నెం the great number one స్థానానికి తీసుకొస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది. అందుకే మీకు రిస్ట్రిక్షన్స్ రెగ్యు రిస్ట్రిక్షన్స్ ఏమీ పెట్టడం లేదు, ఎలాంటి షరతులు కండిషన్స్ ఏమీ పెట్టదలుచుకోలేదు అని చెప్పనేసరికి, అదేంటి తాత, జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి నేను సీఈఓగా ఉన్నాను కదా అనగానే, నీకు ఆల్రెడీ నేను మెయిల్ పంపించానే, నీ సీఈఓ నుంచి నిన్ను తొలగించేసి మిస్టర్ కార్తీక్ని సీఈఓగా చేస్తున్నానని వన్ అవర్ క్రితమే నీకు మెయిల్ పంపించాను, నువ్వు చూసుకోలేదా? యాజ్ ఏ చైర్మన్గా నేను ఎప్పుడైనా డెసిషన్ తీసుకునే హక్కు అధికారం నాకు ఉంది. నువ్వు సీఈఓగా ఉండి నీ సేవలు ఆ రెస్టారెంట్కి అవసరం లేదు. అందుకే పాత సీఈఓనే ఎంచుకోవడంతో పాటు తన భార్య అయిన దీపను చెఫ్కి హెడ్గా ఎంచుతున్నాను. తను హోటల్కి రెస్టా కుక్కి సంబంధించినవన్నీ చూసుకుంటుంది. అలాగని రేపటి నుంచి మళ్ళీ నువ్వు రెస్టారెంట్కి వెళ్ళి వాళ్ళ మీద అజమాయిషీ చలాయిందాము అనుకుంటున్నావేమో. రెస్టారెంట్ దరిదాపుల్లో కూడా వెళ్ళే హక్కు అధికారం నీకు లేదు. దీపా కార్తిక్ మీరు ఎవరి మాట వినవలసిన అవసరం లేదు, నా మాట తప్ప మీరు ఎవరికి భయపడి ఎవరి ముందు తల దించుకోవాల్సిన అవసరం లేదు. మీకు అన్ని పర్మిషన్స్ అన్నీ కూడా ఇస్తున్నాను, అన్ని యాక్సెస్లు అన్నీ కూడా మీకు మేనేజర్ చూసుకుంటాడు అని చెప్పనేసరికి అది అది అనగానే ఇంకేం మాట్లాడ కార్తీక్, నాన్న నీ మీద నమ్మకంతో తన మనవరాలను కాదని నీ చేతిలో దీప చేతిలో రెస్టారెంట్స్ పెడుతున్నారంటే నాన్న నమ్మకాన్ని వమ్ము చెయ్యకు. నాన్న పరువు తీయాలని ఎంతమందో ప్రయత్నిస్తున్నా నాన్న పరువును కాపాడాలని మీరు ప్రయత్నించాలని కోరుకుంటున్నాను అని చెప్పనేసరికి సరే అని చెప్పాను. కానీ సరే ఈవేళ ఒక్కరోజుకి మాత్రమే పనికి, రేపటి నుంచి మీరు పని వాళ్ళు కాదు, నా జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి సత్యరావ్ గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కి సీఈఓవి, ఇక మీదట నీకన్నీ బాధ్యతలే. జాగ్రత్తగా ఎవ్వరికి ఎలాంటి లోటు లేకుండా ఎలాంటి మాట రాకుండా ఖచ్చితంగా గట్టిగా కష్టపడు అని చెప్పి మాట్లాడేసరికి సరే నా తాత అని చెప్పి ఇంకా సరే మామయ్య అని చాలా సంతోషంగా వెళ్ళిపోతారు.
పారిజాతం జ్యోత్స్న మాత్రం రగిలిపోతూ ఉంటారు. జ్యోత్స్న అయితే తట్టుకోలేకపోతుంది. నా ముందు నా ముందు వాళ్ళు ఓడిపోయి తిరగాలనుకున్నాను, కానీ నేను నేను వాళ్ళ ముందు ఓడిపోయి తిరుగుతున్నాను. నాకు ఇచ్చిన సీఈఓ పదవిని మూడు నెలలంటే మూడు నెలలు ఉంచి వెంటనే తీసేసి బావకి ఇచ్చేస్తారా అంటే మీ దృష్టిలో మీ బా మా బావ మరదలు ఎక్కువైపోయారా? దీప మీ సొంత కూతురు కాకపోయినా మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నారు. నిజానికి దీపే మీ సొంత కూతురు అన్న విషయం తెలుసుంటే ఇంకా ఏమైపోవాలి, ఏం చెయ్యాలి అని చెప్పి ఇంకా జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. ఏంటే ఎందుకంత అలా అలా ఆలోచిస్తున్నావు అని చెప్పాను. కానీ ఏం చేయమంటావు గ్రాని, రోడ్ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, అందుకనే ఏదైనా సలహా ఇస్తావేమోనని చెప్పి నిన్ను రమ్మని చెప్పాను. కానీ నువ్వు ఏమీ కిక్కురు మనకుండా సైలెంట్గా ఉన్నావు అనగాని ఏం చేయమంటావే, మీ నాన్న ఎటూ తేల్చకుండా ఉక్కిరి బిక్కిరి మీ తాత ఎటూ తేల్చకుండా ఉక్కిరి బిక్కిరి చేసేసాడు. ఆ కార్తీక్ చేతిలో పదవి పెట్టడం ఏంటే, కార్తీక్ గాడి కార్తీక్ గాడికి మనం కండిషన్స్ పెట్టి అగ్రిమెంట్ పెట్టి ఇంటికి తీసుకొచ్చి వాడితో ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించాలని మనం చూస్తుంటే మీ తాత ఏంటి ఎలాంటి పిచ్చి పని చేశాడు అంటూ మాట్లాడేసరికి తాత భయం తాతది, ఆ విలన్ గాడు ఏదైనా చేస్తాడేమోనని చెప్పి అందుకే ఇంకా మీ తాత తాత ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు. దీపా కార్తిక్లే అయ్యుంటారు, లేదంటే అంత అవసరం ఎవరికుంది, సర్లే ఏదైతే అదే జరిగింది అని చెప్పి సైలెంట్గా ఉండిపోతుంది. జ్యోత్స్న మాత్రం అందరూ ఒకటే అయిపోతున్నారు, ఒకచాటకి చేరుకుంటున్నారు. ముందు బావ దీప మెడలో తాళి కట్టాడు. ఇప్పుడు దీపను జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి హెడ్ హెడ్ కుక్కుని చేశాడు. తర్వాత వాళ్ళు వాళ్ళు కలిసిపోతారు. ఇలా కలిసిపోతే నేనేమైపోవాలి, నేనేం కావాలి, అయినా నా భవిష్యత్ ఏంటి? నేను అన్నీ వదులుకుని బావ కోసమే కదా బ్రతుకుతున్నాను. మరి బావే నా లైఫ్ అనుకున్నాను, మరి బావ నా లైఫ్లోకి ఉండకుండా ద దీప లైఫ్లో ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను, ఎలా ఊరుకోగలను అంటూ ఇంకా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే సారీ జ్యోత్స్న అయితే. సుమిత్ర మాత్రం నిమ్మకు నీరెత్తనట్టు ఏ విషయంలో కూడా రియాక్ట్ కాదు. ఏదైనా ఎలా అయినా రియాక్టే అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ సుమిత్రకే అడ్డుతో వచ్చినట్టుగా సుమిత్రకే రావడంతో సుమిత్ర కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఏమైనా జరగని, ఎందులోనూ నేను ఇన్వాల్వ్ కాను. జ్యోత్స్న చెప్పిందని చేసిన పనికి నా భర్త నన్ను క్షమించకుండా నాతో మాట్లాడడం మానేశాడు. ఆ రోజు జ్యోత్స్న చెప్పిందని చెయ్యకుండా ఉంటే సరిపోయేది అని చెప్పి సుమిత్ర కాస్త అనుకుంటుంది. ఇంకా దీపా కార్తిక్లిద్దరూ ఇంటికి వెళ్ళి ఆ విషయం చెప్పడంతో మా నాన్న ఎప్పటికీ ఆ జ్యోత్స్న పొగరు అణచడానికి మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఇక మీదటి నుంచి రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఊడిగం చేసే పని లేదు కదా, హ్యాపీగా మీరు మీ పనిని మీరు చూసుకోండి, మీ జాబులు మీరు చేసుకోండి అని చెప్పి ఇంకా కాంచన అనసూయ కూడా అనేసరికి అవునమ్మా మరి తాత ఇంత అర్జెంటుగా ఎందుకు నిర్ణయం తీసుకున్నాడో అర్థం కాలేదు అనగానే జ్యోత్స్న నిజ స్వరూపం తెలుసుకుని ఉంటాడు, అందుకే జ్యోత్స్న గురించి ఆలోచించి కంపెనీ బాధ్యతలు జ్యోత్స్నకు అప్పగించకుండా వదిలిపెట్టాడు, లేదంటే జ్యోత్స్నకు అప్పగించకుండా మీకెందుకు అప్పగిస్తాడు అని చెప్పి శివనారాయణ కా సారీ కాంచన అనసూయ అంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.